చేపల కూర మా మనవడు వచ్చాడని వండామండి. మా చెరువులో వేసుకొచ్చారు చేపలు.
నువ్వు పట్టుకున్నది ఏంటి?
తలకాయ
ఆ.
చేపలు ఆరోగ్యానికి మంచిదండి, తినండి.
హాయ్ అండి, నేను మీ చిన్నారి. ఈరోజైతే మేము మా అత్తగారింటికి అయితే వచ్చేసామండి. మా మామయ్య మా చెరువులో పట్టిన చేపలు అయితే తీసుకొచ్చేసారు ఇంటికి కర్రీ చేయడం కోసం. మా అత్తగారు అయితే వాటిని చక్కగా కర్రీ చేసేసారు మా కోసం. అత్తయ్య ఎలా ప్రిపేర్ చేస్తున్నారో మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా అయితే ఫిష్ ముక్కలను చక్కగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నారు. ఇందులోకి గళ్ళుప్పు, గళ్ళుప్పు హెల్త్కి మంచిదండి, అందుకే గళ్ళుప్పు తీసుకుంటారు ఎప్పుడు కూడా అత్తయ్య. అందులో రుచికి సరిపడినంత కారం, పచ్చిమిర్చి, అలాగే రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నవి కూడా అందులో వేసేసుకుని చక్కగా వాటిని మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో మనకి ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకుంటారండి. నాన్ వెజ్ కదండి, కొంచెం ఎక్కువగా ఆయిల్ తీసుకుంటే మంచిది, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుంది, కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదండి, ఇవన్నీ అన్నిటినీ కూడా చక్కగా మిక్స్ చేసేస్తారనమాట. ముక్కలకి అవన్నీ పట్టించేస్తారు అత్తయ్య. ఈ విధంగా ఉప్పు, కారం, నూనె, అలాగే మనం వేసిన ఆనియన్స్ ఇవన్నీ కూడా ముక్కలకు పట్టేటట్టు చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకు చేస్తారంటే ఇవి ముక్కలకు పట్టి చాలా టేస్ట్ ఉంటాయి, ముక్కలు తినేటప్పుడు మంచి రుచినిస్తుంది అనమాట కర్రీకి, అందుకే ఇలా కలిపి పెట్టుకుంటారు. అలాగే మా చెట్టుదే అండి కరివేపాకు, అత్తయ్య అయితే కోసుకొచ్చేసారు. ఆ కరివేపాకు కూడా అందులో వేసేస్తున్నాం. కరివేపాకు ఎందుకు వేస్తామంటే నీసు కదండి, మంచి స్మెల్ వస్తుంది అనమాట ఉడికేటప్పుడు. అలాగే మనకి రెండు చేపలకు గాను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకున్నారు. ఆ చింతపండుని మనం వాటర్లో నానబెట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆ ముక్కల్లో వేసేసుకున్నాం. వాటిని ఏం చేస్తామంటే చక్కగా మిక్స్ చేసేసి చేప ముక్కలు మునిగే వరకు వాటర్ అనేది పోసుకోవాలండి. ఇది పాత పద్ధతిలో పెద్దవాళ్ళు ఇదివరకు చేసేవాళ్ళు కదండి, ఆ విధానం అనమాట. మా అత్త ఎప్పుడు కూడా చేపల కర్రీ అనేది ఇలాగే ప్రిపేర్ చేస్తారు.
కూర అయితే కుక్ అవుతుంది కదండి. ఈ పద్ధతిలో మా అత్తగారు కర్రీ అనేది ప్రిపేర్ చేస్తారు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఎప్పుడైనా సరే పాత పద్ధతులే మనకి బాగుంటాయండి. కర్రీ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అది మన మాటల్లోనే కూర అనేది పొంగొచ్చేసిందండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, అదైతే తీసేసి నేను ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. చూసారు కదా పొంగు ఎలా వస్తుందో. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత కనుక మనం చింతపండు పులుసు వేసుకున్నాం అనుకోండి, ముక్కలు అనేవి చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. అది కూడా కడిగి పెట్టు నేను కలిపి పెట్టేసుకున్న ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని ఈ కర్రీలో అయితే వేసేస్తున్నారు. వేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి కర్రీ అనేది. చూస్తున్నారు కదా చక్కగా. ఇప్పుడైతే మనకి మూత పెట్టేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మనం చేపల కూరలో చింతపండు ఎందుకు వేస్తామంటేనండి, అది మంచి పుల్లగా ఉంటుంది. మనకి ఆ ముక్కలకి ఆ పులుపుదనం పట్టి తింటుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. చింతపండు వేసిన తర్వాత చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా కూర అయితే మనకి ఆల్మోస్ట్ సగం వరకు కుక్ అయిపోయింది. ఇంకొంచెం ఓకేనండి, ఇంకొంచెం ఉడికితే మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తి తినేయాలనంత మనకి కలర్ఫుల్గా కర్రీ అనేది కనపడుతుంది. మనం వండితే అంత ఇదిగా ఉండదండి. పెద్దోళ్ళు చేయి ఎలా అయినా పెద్దోళ్ళు చేయనండి, మంచి సువాసన వస్తుంది. చాలా బాగా మాకు అప్పుడే తినేయాలి అన్నంత మంచి వాసన అయితే వస్తుందండి. ఇదిగోండి మా అత్తగారు అయితే కొత్తిమీర అయితే వేసేస్తున్నారు లాస్ట్ అండ్ ఫైనల్గా. మా మామయ్య గారు ఇంకెప్పుడవుద్ది కర్రీ, భోజనం చేయాలి కానీ అంటున్నారండి బయట నుంచి. అందులో మా అత్తయ్య కొత్తిమీర వేసేసారు కదా, కొంచెం మసాలా అత్తయ్య ఇంట్లోనే చక్కగా పట్టుకుంటారండి మసాలా పొడి, అది కూడా కొంచెం వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మేమందరం ఎప్పుడెప్పుడు తినాలా అని అందరం ఎదురు చూస్తున్నామండి. ఇంట్లో మొత్తం ఒక ట్వెల్వ్ మెంబర్స్ వరకు ఉన్నామండి మేము. మా అందరికీ అత్తయ్య పాపం ఇంకా వచ్చామంటే చాలు ఇలా ఏదో ఒక కర్రీ చేసి పెడుతూనే ఉంటారు. ఏంటంటే అక్కడ ఎవరు మీకు ఉండరు కదమ్మా చేసి పెట్టేవాళ్ళు, శుభ్రంగా నా చేతి వంట తినండి నాలుగు రోజులు అంటారండి. అదిగోండి చూస్తున్నారు కదా, చూస్తూనే నోరూరిపోతుందండి, అంత విధిగా చేస్తారు మా అత్తగారు. మా అత్తగారి ఈ స్పెషల్ మీకు కూడా చూపించాలని ఈరోజైతే మీకు నేను ఈ వీడియో చేస్తున్నాను. మా మామగారు అయితే టేస్ట్ చేసేస్తున్నారండి. అరిటాకు, మాకు అరటి చెట్లు కూడా ఉన్నాయండి. ఇంకా అరిటాకు తెంపుకొని అందులోనే భోజనం అనేది చేసేస్తున్నాం. మా మామయ్య అయితే టేస్ట్ చేస్తారు, ఎలా ఉందో చెప్పేస్తారు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.